ఇదేంటంటే కోకోపిట్.
కోకోపిట్. అది నర్సరీలో తెచ్చాం మట్టి. అంత ఇదిగా ఏమి లేదు మట్టి, నాణ్యతగా ఏమి లేదు. అయినా మనకు అదే దొరుకుతుంది కాబట్టి
రెండు మిక్స్ చేసేస్తున్నారు.
అన్ని మిక్స్ చేసి రంధ్రాలు పెట్టుకున్నాం.
ఆగండి మళ్ళీ పెట్ట.
కొద్దిగా గాలాడటానికి, నీళ్లు పోవటానికి చిన్న చిన్న రంధ్రాలు పెట్టుకున్నాం. మేకుని కొద్ది కాల్చి వేడి చేసి ఇట్లా పెడితే బాగా పడింది మొక్కలకి కొంచెం బలానికి మందు, ఏదో మందు అదే నర్సరీలో ఇచ్చారు అని తెలియదు కానీ మా నర్సరీలో కొంచెం మొక్కలకి బలం రావటానికి.
ఇదేంటంటే
ఇది నర్సరీలో తెచ్చాం, 10 రూపాయలు. కొత్తిమీర గింజలు 10 రూపాయలు. కానీ ఇది నేను పాలకూర తీసుకున్నాను. పాలకూర చల్లుతాను కొంచెం అంటే చాలు, మరీ రావు విత్తనాలు. ఈ చిన్న చిన్న మెంతులు మన ఇంట్లో ఉన్నది వేసుకోవచ్చు. మెంతి కూర వేసుకున్నాం.
ఒక సైడ్
కాదమ్మా, మొత్తం వేస్తా. కొంచెం చల్లినా నీకు రేపు మొక్కలు నిండుగా వస్తాయి. ఫస్ట్ టైం నువ్వు వీడియో పెడతానికి కొంచెం వాటర్ బాటిల్తో మరీ లోతుగా వేయకూడదమ్మా మట్టి, కొంచెం పై పైన వేయండి. ఈ పాలకూర
లైట్గా వాటరింగ్ చేయాలా?
లైట్గా వాటర్ పోద్దాం.
ఇప్పుడు దీంట్లో ఏం వేయబోతున్నారా అంటే?
దీంట్లో పెసలు వేద్దామమ్మా. పెసలు కొద్దిగా ఉలవలు వేద్దాం. కొద్దిగా మొక్కలు రాగానే వాటిని పప్పులో వేసుకోవచ్చు.
ఉలవలు కూడానా?
ఉలవలు కూడా మంచిదే తింటే మనకి. కొత్తిమీర అమ్మ, కొత్తిమీర. ఇట్లా ఉన్నాయా?
ఒకవైపుకే చల్లు.
విత్తనాలు వేసుకుందాం.
ఏంటంటే
వేరే విత్తనాలు వేసుకుందాం అంతే. కొత్తిమీర వేసుకుందాం.
ఈ పెసల
పెసలు,
పెసరాకు కూడా పప్పులో వేసుకోవచ్చా?
పప్పులో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం ఉలవలు ఇప్పుడు పెసలు వేసారు కదమ్మా, దీంట్లో కొంచెం ఉలవలు కూడా వేసుకుందాం. ఉలవ మొక్కలు కూడా వస్తే పప్పులో వేసుకోవచ్చు. చిన్న చిన్న మొక్కలు 2 అంగుళాలు 3 అంగుళాల మొక్క అయినాక పప్పులో వేసుకోవచ్చు. చక్కగా వస్తాయి చూడండి. తర్వాత 3 రోజుల కల్లా వస్తుందమ్మా, మళ్ళీ చూపిస్తాము. అవును, ఇటు మట్టేయాలా? అలా మొక్కలు తెచ్చుకుంటారు మీరిద్దరు వెళ్ళి.
ఏది ఇదేమాకు పెసరాక?
ఇట్లా 3 రోజులకు ఒకసారి వచ్చేస్తుంది. 3-4 రోజులకి ఎంత
తీస్తే మళ్ళా మళ్ళీ అయ్యే విత్తనాలు
మళ్ళీ వేసేసుకోవచ్చు. ఇటు ఇది చల్లామండి.
ఒకటేనా ఇది? చెట్లు ఒకటేనా, ఇంకోటి లేదా?
ఈ సగం ఇది కొత్తిమీర చల్లాం రాల.
వస్తాయిలే, తర్వాత లేటుగా వస్తాయి.
కొత్తిమీర లేట్గా వస్తాయి.